శ్రీ తిరుపతి తిరుమల దేవస్థానంలో తాండూరు భక్తులు సేవా కార్యక్రమంలో మునిగి తేలుతున్నారు. వికారాబాద్ జిల్లా తాండూరు నుంచి సుమారు అరవై మంది మహిళా భక్తులు తిరుమల తిరుపతి వెంకటేశ్వర సన్నిధానంలో సేవా కార్యక్రమంలో పాల్గొని సేవ చేస్తున్నారు. నాలుగు టీములుగా సుమారు అరవై మంది మహిళలు ఆ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో నిత్యం సేవ చేస్తూ స్వామివారిని కొలుస్తున్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మేము ఇక్కడికి ఆ, తిరుపతికి సేవకు రావడం జరిగింది. తాండూరు నుండి ఆ, సరోజ వదిన ఆధ్వర్యంలో మేము అరవై మందిమి నాలుగు టీములుగా రావడం జరిగింది. ఇక్కడ ఆ, మా వెంకటేశ్వర స్వామికి సేవ సేవ చేస్తుంటే ఎంతో ఆనందంగా ఉంది. మా తాండూరు ప్రజలను, మా కుటుంబ సభ్యులను, మా అందరి కుటుంబ సభ్యులను ఎల్లవేళలా ఆ వెంకటేశ్వర స్వామి చల్లగా చూడాలని కోరుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.